హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Srinu Satya world. ఆ ఏడుకొండల వెంకన్న స్వామికి ఎంతో ప్రీతికరమైన పిండి ప్రమిదల గురించి ఈరోజు మీతో షేర్ చేసుకోబోతున్నానండి. చాలామందికి శనివారం పిండి దీపాలు పెట్టుకోవాలనే ఉంటుంది, కానీ సరిగ్గా చేయడం రాదు. పిండి దీపాల నుంచి ఆయిల్ అనేది కారేస్తూ ఉంటుంది అండ్ పగుళ్ళు అనేవి వస్తూ ఉంటాయి కదా. అదే ఈ విధంగా చేశారంటే మీకు అస్సలు పగుళ్ళు రాకుండా ఎంతసేపు అయినా సరే పిండి దీపాలు వెలుగుతూనే ఉంటాయండి. అస్సలు లీకేజ్ అనేది ఉండదు. సులభంగా ఎలా చేసుకోవాలనేది నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను. క్లియర్గా ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీకు బాగా అర్థమవుతుందండి. ఫస్ట్ నేనైతే చలిమిడికి కలుపుతున్నాను. ఎలాగే పనిలో పని అయిపోతుందని చెప్పేసి చలిమిడి కూడా మీకు చూపిస్తున్నాను, చూసేయండి. చలిమిడికి కొంతమంది ఇందులో బెల్లం వేయాలంటున్నారు, కానీ మా అమ్మ అమ్మమ్మ వాళ్ళ దగ్గర నుంచి బెల్లం వేయకుండానే ఈ విధంగా నింపుకుండా నీళ్లు వేసుకొని ఓన్లీ ముద్దనే కలిపి దానిపైనే బెల్లం ముక్కను పెడతారండి. సో వాళ్ళు ఎలా చేస్తే నేను కూడా అలాగనే చేస్తున్నాను. మీరు ఏ విధంగా చేస్తారో అలాగే చేసుకోండి. అంటే బెల్లం వేసుకుంటే వేసుకోవచ్చు, లేదు ఆనవాయితీ అనుకుంటే మానేయచ్చు. ఇప్పుడు పిండి ప్రమిదలు ఎలా ప్రిపేర్ చేయాలంటే నేను ఇక్కడ 7 పిండి ప్రమిదలకు సరిపడగా బియ్య పిండిని తీసుకున్నాను. అప్పటికప్పుడు ఆడించిందండి. ఇందులోకి నాకు ఆ రోజు లక్కీగా స్వచ్ఛమైన ఆవు పాలు దొరికాయండి. ఆవు పాలని కొంచెం వేసుకున్నాను, మొత్తం వేయొద్దు ఒకేసారి. అలాగే అరటిపండు కొంచెం బెల్లాన్ని యాడ్ చేసుకొని బెల్లం మొత్తం బాగా మెదుపుకోవాలండి, గడ్డలు గడ్డలుగా లేకుండా. కొంచెం కొంచెం పాలని యాడ్ చేస్తూ మెత్తగా సాఫ్ట్గా పిండి అనేది కలుపుకోవాలండి. మీకు ఇక్కడ చూస్తుంటేనే పిండి తెలిసిపోతుంది మనకి ఎంత సాఫ్ట్గా వచ్చిందనేది. మీరు ఎంత బాగా మ్యాష్ చేసి కలిపితే ముద్ద అనేది అంత సాఫ్ట్గా వస్తుంది. మనం పిండి ప్రమిదలు చేసినప్పుడు పగుళ్ళు అనేవి అస్సలు రావండి. ఈ విధంగా కలుపుకున్న ముద్ద పైన ఏదైనా ఒక గిన్నె పెట్టేసి ఒక గంట పాటు నాననివ్వాలి. ఆ తర్వాత మూత తీసి, గంట తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి బాగా మ్యాష్ చేసుకొని కలుపుకోవాలండి. ఆ తర్వాత చిన్న చిన్న ఉండలుగా 7 సపరేట్ చేసుకోవాలి. మీరు ఎన్ని పెట్టాలనుకుంటే అన్నండి. నేను ఇక్కడ 7 శనివారాల వ్రతానికి గాను 7 పిండి ప్రమిదలు ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి 7 ఉండలను పక్కకు తీసుకుంటున్నాను. ముందు 7ంటిని చిన్న చిన్న ఉండలుగా తీసేసుకొని అందులో ఒక బాల్ని తీసుకొని అరచేతిలో కాకుండా, అంటే సెంటర్లో కాకుండా పైన మనకి స్క్వేర్ షేప్లో ఉంటుంది, దాని చుట్టూ ఈ బాల్ లాగా చేసుకోవాలండి. అరచేతిలో పెట్టుకొని ఉండలు చేయకూడదు అంటారు కాబట్టి దాని పై లేయర్లో మనం ఉండలు చేసుకుంటే సరిపోతుందండి. ఆ తర్వాత చపాతీ పౌడర్ డబ్బాని తీసుకున్నాను నేనైతే. దాన్ని పిండి ముద్ద పైన పెట్టుకొని ప్రెస్ చేస్తూ చుట్టూ సర్కిల్ మోషన్లోని మనం తిప్పామంటే మంచి షేప్లో పిండి ప్రమిద అయితే రెడీ అయిపోతుందండి. అంటే నేను తీసుకున్నవి చిన్న ఉండలు కాబట్టి చిన్న చపాతీ పౌడర్ డబ్బా సరిపోయింది. ఒకవేళ మీరు పెద్ద పిండి ప్రమిదలు చేయాలనుకుంటే దాని మీద కొంచెం సైజు పెద్ద ఉన్నవి ఏవైనా డబ్బాలు తీసుకొని మీరు ప్రెస్ చేసుకున్నట్లయితే మనకి ఈజీగా షేప్ వచ్చేస్తుందండి. లేదంటే బాటిల్ క్యాప్స్ ఉంటాయి, చిన్న చిన్న క్యాప్స్ ఉంటాయి కదా, బాటిల్ క్యాప్స్ అయినా సరే తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్లు ప్రెస్ చేసి సర్కిల్ మోషన్లో తిప్పినట్లయితే మనకు కరెక్ట్ షేప్లో వచ్చేస్తాయండి ప్రమిదలన్నీ కూడాను. చాలా simple ప్రాసెస్ అండి. అంటే పిండి ప్రమిదలు కొత్త కొత్తగా తయారు చేస్తున్నాము, స్వామివారి దగ్గర పెట్టాలనుకుంటున్నాము అన్న వాళ్ళకి ఈ చిన్న టిప్ అనేది చాలా బాగా హెల్ప్ అవుతుందండి. ఇవన్నీ ఇలాగనే ప్రిపేర్ చేసేసుకోవాలి. కొంతమంది చేత్తో కూడా చేస్తారు, వాళ్ళు చాలా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళండి, గబగబా చేసేస్తూ ఉంటారు చేత్తో అయినా సరే. కానీ కొత్తగా చేయాలనుకున్న వాళ్ళకి ఈ టిప్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఆ తర్వాత స్వామివారి నామాన్ని గంధము కుంకుమతోని మనము వేసుకోవాలండి. గంధంలోని నింపుకున్న నీళ్ళు, అలాగే కుంకుమలోని కూడా నింపుకున్న నీళ్ళు కలుపుకొని మనకి ఇయర్ బడ్స్ ఉంటాయి కదా, దాంతో వేసుకుంటే అందంగా వస్తాయండి ఈ నామాలు అనేవి. ప్రతి ఒక్క ప్రమిద మీద అలాగనే వేసుకొని తమలపాకు పైన పెట్టేసుకోవడమే. చూసారు కదా ఎంత బాగా వచ్చాయి ప్రమిదలన్నీ కూడాను. మీకు కూడా నీట్గా ఎక్కడా పగులు లేకుండా రావాలంటే ఒక్కసారి మన వీడియో చూసుకుంటూ ఇలా ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. నేను కొంచెం చిన్న ప్రమిదలే చేసుకున్నానండి. మీకు ఇంతకుముందు చెప్పినట్లు పెద్ద ప్రమిదలు కావాలంటే కొంచెం ఎక్కువ పిండి కలుపుకొని, అలాగే నేను జబాదీ పౌడర్ డబ్బా చూపిస్తున్నాను కదా, అది కాకుండా బాటిల్ క్యాప్స్ కొన్ని నిలువుగా ఉంటాయండి. ఆ క్యాప్స్ని సెంటర్లో పెట్టి ప్రెస్ చేసి సర్కిల్ మోషన్లో తిప్పినట్లయితే చాలా బాగా వస్తాయండి. ఎక్కడ పగుళ్ళు అనేవి కూడా రావు, మంచి సర్కిల్గా వస్తుంది, ప్రమిదలు అనేవి కుదురుగ్గా నిలబడతాయండి. నేను ఇక్కడ దాదాపుగా పూజ అయిపోయిన చాలా సేపటి వరకు అండి, అంటే గంటలే అని చెప్పొచ్చు, నెయ్యి అయిపోతుంటే వేస్తూనే ఉన్నానండి. ఎక్కడ లీకేజ్ అనేది లేదు. చక్కగా దీపాలు అనేవి ప్రకాశవంతంగా వెలుగుతూనే ఉన్నాయండి. కాబట్టి మీ అందరికీ కూడా ఉపయోగపడుతుందని ఈ వీడియో simple పద్ధతిలోని మీకు చూపించడం అనేది జరిగిందండి. ఆ ఏడుకొండల వెంకన్న స్వామికి పిండి ప్రమిదలంటే చాలా ఇష్టమని మనందరికీ తెలుసు కదా. మేము కూడా పెట్టాలనుకుంటున్నాము, పెడతాము అన్న వాళ్ళకి ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుందండి. తప్పకుండా మన వీడియో చూసుకుంటూ చేయండి. ఫస్ట్ టైం చేసినా చాలా బాగా వస్తాయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే ఒక్క లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ నమః. Thank you for watching Srinu Satya world.